హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను 20 కాయలు మామిడికాయలు పెడుతున్నాను పచ్చడి. ఈ 20 కాయలు అయితే గాలి ద్వారానికి రాలిపడ్డాయి, చాలా రాలిపడ్డాయి. ఒక 20 కాయలు అయితే మంచి మంచి పగలనివి, ఫ్రెష్గా ఉండాలి. మంచి పగిలిపోయిన కాయ పచ్చడికి పనికిరాదు. మంచిగా నీళ్ళలో నానబెట్టేసి ముక్కలు కొట్టేయాలి. చూడండి, ఇది 3 రోజుల తర్వాత ఇట్లా ఊరుతుంది పైకి పచ్చడి. మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. పచ్చడి మొత్తం అయితే ఈరోజు చూపిస్తున్నాను. ఆల్రెడీ నా ఛానల్లో ఉంది, మళ్ళీ కూడా ఈరోజు అయితే పెడుతున్నాను. ఇవైతే మంచి మంచి కాయలు, 20 కాయలు తీసుకొని మంచిగా కడిగేసి ఫస్ట్ కాయలు కడగాలి. కాయలు కడిగి ఒక క్లాత్ తోటి తూడ్చి ముక్కలు కొట్టేయాలి. ముక్కలు కొట్టించిన తర్వాత ఈ ముక్కలకి తెల్లటి పొర ఉంటుంది చూడండి, ఇట్లా ఉంటుంది. ఈ పొర తీసేయాలి, తెల్లటి పొర. ఇది తీసేసి మంచిగా క్లాత్ తోటి తూడ్చేసి ఒక బేసన్కి వేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఒక 10-15 మినిట్స్ ఫ్యాన్ గాలికి ఆరేయాలి. ఫ్యాన్ గాలికి ఆరేస్తే కొంచెం ముక్క మంచిగా ఉంటుంది అన్నట్టు. ఏమన్నా తడి ఉంటే కూడా మంచిగా ఆరిపోద్ది అన్నట్టు. మంచిగా తడి లేకుండా మంచిగా తూడ్చి ఓ బేసన్కి వేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మెంతులు, 100 గ్రాముల మెంతులు, పావు కేజీ 250 గ్రాముల ఆవాలు. ఈ ఆవాలు కూడా కొంచెం దూరగా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాయలన్నీ తుడిచిపెట్టుకున్నాం కదా, ఇందులో ఒక 2 టీ స్పూన్లంతా పసుపు వేసి 1 లీటరు మంచి నూనె, పల్లి నూనె వేస్తున్నాను నేను. కావాలంటే మీరు నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చు, నేనైతే పల్లీల నూనె వేస్తున్నాను. పసుపు వేసి ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ అలా పెట్టేయాలన్నట్టు. ముక్క మంచిగా పీల్చుకుంటుంది అన్నట్టు, ఆయిల్ బాగుంటుంది. అయితే ఇప్పుడు నూనె ఇంకా కొంచెం నూనె ఒక పావు కిలో అంత నూనె వేసి అందులో కొంచెం ఆవాలు జీలకర్ర వేసి పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు ఈ పొడి మెంతులు జీలకర్ర, సారీ మెంతులు ఆవాల పొడి ఈ ముక్కలకు పట్టియాలి. మిక్సీ చేసినాం కదా, అది పట్టియాలి. ఇప్పుడైతే పావు కిలో నూనె వేడి చేసి అందులో కొంచెం జీలకర్ర కొంచెం ఆవాలు వేసి, ఇవి హాఫ్ కేజీ వెల్లుల్లి ఇందులో సగం వేస్తున్నా, పావు కిలో వేసేసి పావు కిలో ముద్ద నూరి వేస్తున్నాను అన్నట్టు, మొత్తం అరకిలో. ఈ నూనెలో కొంచెం ఫ్రై చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం పచ్చివాసన ఉంటుంది. కొంచెం నూనెలో ఫ్రై చేసుకుంటే కమ్మటి సువాసన వస్తుంది అన్నట్టు. ఇప్పుడు మనం ఇట్లా ఫ్రై చేస్తుంటే కమ్మటి సువాసన వస్తుంది అన్నట్టు, చాలా బాగుంటుంది టేస్ట్ పచ్చడి. కొంచెం ఇట్లా ఉడకనివ్వాలి. ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి అది పక్కన పెట్టాలి. చల్లారినాక కలపాలి. ఇప్పుడు ఈ ముక్కలల్లో 1 కేజీ కారం, కేజీ ఉప్పు మెంతుల పిండి, ఆవాల పిండి అయితే పట్టించినాం కదా ముక్కలకి. ఇప్పుడు కేజీ కారం, కేజీ ఉప్పు. ఇదైతే పక్కా కొలతలతో చేస్తున్నా నేను, కొంచెం కూడా డిఫరెన్స్ రాదు. ఈ వేసేసి కారం మీరు కొట్టించిన ఏం లేదు, 3 మ్యాంగోస్ తెచ్చినా ఏం లేదు, కానీ కొట్టించిన కారం అయితే కొంచెం బాగుంటుంది కదా. ఇప్పుడు ఈ నూనె చల్లారిపోయింది. ఈ పోపు ఇందులో వేసేయాలి. అల్లం వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర కదా పోపు వేసింది, అది ఇందులో వేసి మంచిగా కలిపేసి ఇప్పుడు కలుపుతున్నప్పుడు ఇంకా కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మొత్తం 2 లీటర్ల ఆయిల్ పట్టింది ఈ పచ్చళ్ళకి. చూడండి, ఈ మిగతా ఆయిల్ కూడా మొత్తం వేసేసిన. 2 లీటర్ల ఆయిల్ పట్టింది. కేజీ కారం, కేజీ ఉప్పు, పావు కిలో ఆవాలు, 100 మెంతులు. ఇంతే. పచ్చడి మొత్తం మంచిగా కలిపేసి ఒక జాడీకి ఎత్తి పెట్టుకోవాలి. సూపర్ డూపర్ పచ్చడి. అసలు ఆవకాయ అంటే నోట్లోకి నీళ్ళు ఊరిపోతుంటాయి. ఇంకా వర్షాలు పడుతున్నప్పుడు తినాలి పచ్చడి, సూపర్. ఈ టేస్ట్ అనేదండి ఇందులోకి పులుపు దిగాలి కదా, ఒక 3-4 డేస్ అయినా పట్టాలి. ఆ ముక్కలకున్న పులుపు, కారం, ఉప్పు అన్నీ కలుపుకోవాలి కదా. 3-4 డేస్ తర్వాత తింటే బాగుంటుంది. ఎప్పుడైనా తినొచ్చు. ఇప్పుడైతే బేసన్లో అయితే అన్నం కలుపుతాం కదా, ఎవరైనా పచ్చడి పెట్టంగానే అసలు బేసన్లో అన్నం కలపటం అయితే ఎవరైనా అదే. ఆ అన్నం కోసం, ఆ బేసన్లో కలిపే అన్నం కోసమే ఎదురు చూస్తూ ఉంటారు, అంత టేస్ట్ ఉంటుంది అన్నట్టు. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. మొత్తం పచ్చడి అయితే అందులోకి ఎత్తేసాను. ఇప్పుడు ఈ బేసన్ ఉంది కదా, పచ్చడి కలిపిన బేసన్లోకి అన్నం అయితే వేసి కలుపుతున్నా. అన్నం కలుపుకొని తింటే ఉంటుంది సూపర్, అసలు అద్భుతం, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకిన్ని మరిన్ని రెసిపీస్ కోసం చూడండి Fathima's Kitchen. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా మరి? ఇదైతే పచ్చడి. ఇంకా 3 డేస్ తర్వాత ఎట్లుంటుంది పచ్చడి చూద్దాము. ఇప్పుడైతే ఇది పచ్చడి పెట్టంగానే కలుపుతున్నాం కదా. ఇదైతే 3 డేస్ తర్వాత, 3 డేస్ తర్వాత ఇట్లా మొత్తం ఆయిల్ పైకి వస్తుంది చూడండి. ఇట్లా ఆయిల్ మొత్తం పైకి వస్తుంది. సూపర్గా ఉంటుంది పచ్చడి.